పల్లెటూళ్ళల్లో ఉండేవారికి కాలవల్లో ఫ్రీగా పడిమొలిసే పొనగంటు కూర బాగా లభిస్తుంది అలాంటి పొనగంటు కూర విలువ తెలియక పల్లెటూళ్ళల్లో ఉన్న వారి తినరు పట్టణాల్లో కూరగాయల్లో ఆకుకూరల షాపుల్లో బాగా దొరుకుతున్నది కదా మరి అలాంటి పొనగంటు కూర దేనికి ఫేమస్ అప్పుడు తెలిస్తే మీరు అందరూ కొనుక్కుంటారు వంద గ్రాముల పొనగంటి కూరలో ఐదు వందల పది మిల్లీ గ్రాముల కాల్షియం ఉంటుంది వంద గ్రాముల పాలల్లో నూట ఇరవై మిల్లీ గ్రాముల కాల్షియం ఉంటుంది పాలకంటే నాలుగు రెట్లు ఎక్కువ కాల్షియం పొన్నగంటు కూరలో ఉంటుంది వంద గ్రాములు పొనగంటు కూర తీసుకుంటే మన బాడీకి కావాల్సిన కాల్షియం ఒక పొనగంటు ద్వారానే అందుతుంది కాల్షియం మాత్రం వేసుకోవాల్సిన అవసరం రాని విధంగా పొనగంటు కూర శరీరానికి మంచి కాల్షియంని లవణాలని పోషకాలను అందిస్తుంది కాబట్టి అవకాశం ఉన్న వారికి పల్లెటూళ్ళల్లో ఉన్న రోజూ తినండి సిటీలో ఉన్నవారు దొరికినప్పుడల్లా తినే ప్రయత్నం చేస్తే మంచిదన్నమాట